శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ పదహారవ అధ్యాయము. నృగుమహారాజు కథ విన్న లక్ష్మణుడు రామునితో ఇలా అన్నాడు. రాజా, అంత చిన్న అపరాధమునకు ఆ బ్రాహ్మణులు అంత పెద్ద శిక్ష విధించారు కదా, మరి ఆ నృగుమహారాజు ఆ బ్రాహ్మణ శాపమును ఏ విధంగా అనుభవించాడు అని అడిగాడు. రాముడు లక్ష్మణునితో ఇలా అన్నాడు. నృగుమహారాజు వెంటనే తన కుమారుణ్ణి రాజ్యాభిషిక్తుణ్ణి చేశాడు. రాజ్యభారాన్ని కుమారుడికి అప్పగించాడు. తాను తొండగా ఏ బావిలోనూ ఉండడం కన్నా అటువంటి బావులను తానే స్వయంగా తవ్వించాడు. తాను తొండ రూపంలో అన్ని కాలముల్లోనూ సుఖకరంగా ఉండడానికి తగిన గోతులు తవ్వించుకున్నాడు. వర్షాకాలంలో తడవకుండా ఉండేటట్టు సౌకర్యంగా ఒక గోతిని తవ్వించాడు. చలికాలంలో వెచ్చగా ఉండేటట్టు మరొక గోతిని నిర్మాణం చేసుకున్నాడు. వేసవికాలంలో చల్లగా ఉండేటట్టు మరొక గోతిని నిర్మాణం చేయించాడు. ఆ గోతుల చుట్టూ ఒక యోజన దూరం వరకు పళ్ళు, పూలు సమృద్ధిగా కాచే చెట్లతో కూడిన ఒక ఉద్యానవనమును ఏర్పాటు చేయించాడు. తాను తవ్వించిన విశాలమైన గోతుల లోపల గోడలకు సుందరమైన చిత్రములను చెక్కించాడు. ఆ గోతులలోకి సుగంధము వచ్చేటట్టు చుట్టూ ఉన్న ఉద్యానవనములలో పరిమళభరితమైన పూల మొక్కలు నాటించాడు. రాజ్యాభిషిక్తుడైన పుత్రునికి తగు జాగ్రత్తలు చెప్పాడు. రాజ్యపాలనలోనూ ప్రజల కష్టసుఖములను విచారించడంలోనూ ఏమాత్రం అలసత్వం చూపకూడదని, తాను అలా చేసినందువల్లనే శాపగ్రస్తుడిని అయ్యానని చెప్పాడు. ఇంకా తను కుమారునికి ఇలా చెప్పసాగాడు. కుమారా, చేసిన కర్మకు ఫలమును అనుభవించకుండా తప్పించుకోవడం ఎవరికీ సాధ్యం కాదు. పూర్వజన్మలో కానీ ఈ జన్మలో కానీ చేసిన కర్మలకు ఫలితము అనుభవించియే తీరవలెను. కష్టములు వచ్చినప్పుడు దుఃఖించడం, సుఖాలు వచ్చినప్పుడు ఆనందపడడం రాజుకు మంచిది కాదు. కాబట్టి నా కోసం దుఃఖించకు అని చెప్పాడు. తరువాత తన శాపఫలమును అనుభవించడానికి తొండ రూపంలో ఆ గోతులోకి వెళ్ళిపోయాడు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ పదహారవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.